నాగరాజు గారు చాలా అదృష్టవంతుడు అంటే, చాలా రిమార్కబుల్ ఎక్స్పీరియన్స్తో వెళ్తున్నారంటే, ఆయన జాయిన్ అప్పటి నుంచి ఇప్పటిదాకా సర్వీసు కెరీర్ అంతా చెప్పారు. మన తెలంగాణకు చాలా ప్రతిష్టాత్మకమైన చిరస్థాయిగా గుర్తుండే కాళేశ్వరం ప్రాజెక్టును నిర్వహించిండు ఆయన మొత్తం. అది కాళేశ్వరం ప్రాజెక్టు తరతరాలకు ఎప్పటికీ తెలంగాణ అస్తిత్వానికే ఒక అస్తిత్వంలో ఒక భాగంగా మారే కార్యక్రమం అది. అటువంటి ఆఫీసర్ అది, ఆయనకు ఆ భాగ్యం దొరికింది. అది అది అంతకంటే ఇమ్మెన్స్ సాటిస్ఫాక్షన్ ఎక్కడ ఉండదు. రెండోది ఏంటంటే, మీరందరూ ఇక్కడ కొంతమంది ఉండొచ్చు, అందరూ వేడి ఎదురు చూస్తున్నారు ప్రమోషన్లు, పోస్టింగ్స్, అడిషనల్ పోస్టులు, ఆ పరంపర నడుస్తుంది. అది ఆయనే గత వారం రోజుల నుంచే డే అండ్ నైట్ కష్టపడి మన మీ అందరికీ అన్ని విధాలుగా డేటా తయారు చేసి అన్నీ సమకూర్చి ఈరోజు తృప్తిగా రిటైర్ అవుతున్నారు. అదొక విశేషం. ఎందుకంటే మనకు తెలుసు, చాలామంది రివర్ట్ అయ్యి చాలా బాధపడే పరిస్థితులు, వాళ్ళతో పాటు మనందరం మిగతా ఉద్యోగులు అందరం బాధపడ్డ క్షణాలే. ఏ స్థాయిలో ఉన్నా మేము డైరెక్టర్లమైనా మేము మాకు కూడా అది బాధే ఉంటుంది. Four seven years five years of service ఒక క్యాడర్లో చేసి రివర్ట్ కావడము, ఇంతకాలం వాళ్ళకు రిలీఫ్ దొరకపోవడం నిజంగా బాధాకరమే. ఆ రిలీఫ్ ఇచ్చే సమయం ఆసన్నమైంది, దగ్గరలో ఉందని అనుకుంటున్నాం. Let us hope the best. అది దానికంతా డేటా తయారు చేసి ఆ ఫైల్స్ అన్నీ రెడీ చేసి మాకు ఇచ్చి వెళ్ళారు ఇప్పుడు ఈరోజు. అది నాగరాజు గారికి భవిష్యత్ అంతా చాలా ఇదే యాక్టివ్నెస్తోని, చాలా యాక్టివే, ఎప్పుడు ప్రతిసారి యాక్టివే, ఎప్పుడు రెస్ట్ తీసుకోడు, చాలా యాక్టివ్గా లైఫ్ లీడ్ చేస్తుంటాడు. అదేవిధంగా అన్ని మంచి సంపూర్ణమైన ఆరోగ్యంతో లైఫ్ లీడ్ చేయాలని కోరుకుంటూ.